హలో అండి, సీజనల్ ఫ్రూట్ పైనాపిల్తో టేస్టీ హల్వా చేసుకుందాం. దీనికి కావాల్సినవి: ఒక కప్పు పైనాపిల్, ఒక కప్పు హోలిగ రవ్వ, ఒక కప్పు చక్కెర. చక్కెరకి బదులుగా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా గోడంబి, కొద్దిగా కిస్మిస్, కొంచెం నెయ్యి, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్. ఫస్ట్ పైనాపిల్ని జార్లోకి వేసుకొని కొద్దిగా మందంగా జ్యూస్లా చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని గోడంబి, కిస్మిస్ వేయించుకోవాలి. అవి దింపేసుకొని అదే స్టవ్ మీద ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక కప్పు హోలిగ రవ్వ, కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అందులోకి ఒక కప్పు చక్కెర వేసుకొని ఒక వన్ మినిట్ కలుపుకొని అందులోకి పైనాపిల్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు కలుపుకోవాలి. తర్వాత రెడీ చేసుకున్న గోడంబి, ఇలాచి పౌడర్తో కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thank you for.